Welcome to MASS T V. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన అన్యాయాలపై సాక్ష్యాలతో రుజువు చేసి రాజమండ్రి జైలుకు పంపించడం ఖాయమని తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లికపూడి వీరు, నగర కార్యదర్శి తుమ్మల రమేష్, మాజీ కార్పొరేటర్ ఒమ్మి బాలాజీ పేర్కొన్నారు. ద్వారంపూడి కుటుంబం పోర్టును అడ్డంగా చేసుకుని దొంగ బియ్యం వ్యాపారం చేయడం జరిగిందని తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు, నగర కార్యదర్శి తుమ్మల రమేష్, మాజీ కార్పొరేటర్ ఒమ్మి బాలాజీ పేర్కొన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కాకినాడ పోర్టులో జరుగుతున్న అవినీతిపై రాష్ట్ర మంత్రి మనోహర్ తనిఖీలను నిర్వహించి చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ద్వారంపూడి అవినీతిని బయటపెడుతుంటే ఎమ్మెల్యే కొండబాబుపై లేఖ రాసి బురద జల్లే ప్రయత్నం చేయడం జరుగుతుందన్నారు. ద్వారంపూడికి ముందుంది ముసుల పండగ అని పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలకు ఇప్పటికే ద్వారంపూడిపై ఫిర్యాదులు చేయడం జరిగిందని తెలిపారు. దీంతో ద్వారంపూడి ఒంటిలో వణుకు పుడుతోందని తెలిపారు. గతంలో చేసిన దుర్మార్గాలను బయటపెట్టడం జరుగుతోందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభ్యర్థులు భారీ మెజార్టీ ఎక్కడ జరిగింది? కాకినాడ సిటీ ఎమ్మెల్యే యాభై ఏడు వేల మెజార్టీతో విజయం సాధించడం జరిగిందన్నారు. ద్వారంపూడి అవినీతి అక్రమాలను భరించలేక కొండబాబులు భారీ మెజార్టీతో ప్రజలు లెక్కించారని తెలిపారు.
ఎన్డీఏ కూటమిని ఇంత ఘన విజయంగా సాధించినందుకు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సాధించిన విజయం భారీ విజయాన్ని సాధించినందుకు, అలాగే కాకినాడ మన్నమాడ వెంకటేశ్వర కొండబాబు గారిని ఇంత అత్యధిక మెజార్టీతో నెగ్గించిన కాకినాడ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు గత నాలుగు రోజుల క్రితం ఒక బహిరంగ లేఖను విడుదల చేయడం జరిగింది. ఆ బహిరంగ లేఖలో ఈ రెండు నెలల్లోనట చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే, కాకినాడలో తమ వైసీపీ కార్యకర్తలపైన నాయకులపైన అక్రమంగా కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి, అలాగే పోర్టు కార్మికులు ముప్పై వేల మంది కార్మికులు ఈ యొక్క పోర్టు దినచర్యల వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి బహిరంగ లేఖని విడుదల చేయడం జరిగింది. అలాగే ప్రశాంతమైన వాతావరణం ఉన్న కాకినాడని కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఆ లేఖలో చెప్పడం జరిగిందండి. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను, నిజంగా కాకినాడ ఒక పంచరేట్ ప్యారడైజ్, అలాగే ప్రశాంతమైన వాతావరణం ఉన్న కాకినాడ. అది ఎప్పుడండి? ఒక ఐదు సంవత్సరాల రెండు నెలల ముందు మీరు ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో నెగ్గడం జరిగిందో, అలాగే కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడకి ఎమ్మెల్యే అవడం జరిగిందో, ఆ అప్పుడే ఆ ప్రశాంతత, ఆ వాతావరణం అన్నీ కూడా పోయి ఒక గూండాయిజం, ఒక గూండాలకి నిలయం కాకినాడ, ఒక రౌడీలకి నిలయం కాకినాడ, అలాగే ఒక గంజాయి, ఒక డ్రగ్స్కి నిలయం కాకినాడ, అలాగే భూ కబ్జాలకి ఒక నిలయం కాకినాడ, అలాగే అన్ని రకాలుగా ఎన్ని ఎన్నైతే అక్రమాలు ఉన్నాయో అన్నిటికీ కాకినాడని ఈ ఐదు సంవత్సరాల్లో మీరు, మీ ప్రభుత్వం, మీ ఆధ్వర్యంలో ఈ కాకినాడని చేయడం జరిగింది సార్. అలాగే మరి మీ కాకినాడలో మరి ప్రశాంతతని పోగొట్టుకుని ఈ ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈరోజు మీకు చెప్పుతో కొట్టినట్టుగా మీ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించి మీకు పదకొండు సీట్లు ఇవ్వడం జరిగింది సార్. అది గమనించుకోవాలి. అలాగే మిమ్మల్ని మరి వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారిని అత్యధిక మెజారిటీతో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యాభై ఏడు వేల మెజారిటీతో మరి ఈరోజు మీరు చేసిన ఈ యొక్క చర్యలకు ఫలితంగా మరి ఈరోజు మరి కొండబాబు గారిని ఇంత మెజారిటీతో నెగ్గించడం జరిగింది. అది కూడా మీరు గమనించుకోవాల్సిందే గమనించవలసిందే కోరుతున్నాం. అలాగే మరి ఆ రోజు మీ యొక్క ప్రభుత్వంలో మా యొక్క కార్యకర్తల ఇల్లులను అర్ధరాత్రి నాలుగు గంటలకు వచ్చి ప్రొక్లైన్స్తో కూల్చినప్పుడు కూడా ఏ విధమైన కేసులు మీరు పెట్టలేదు సార్. అలాగే మా యొక్క జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద వందలాది మందిగా వైసీపీ కార్యకర్తలు వచ్చి రాళ్లతో దాడి చేసినప్పుడు కూడా మీ యొక్క ప్రభుత్వంలో ఏ విధమైన కేసులు పెట్టలేదు సార్. అలాగే మరి అలాగే మరి మన దుమ్ములపేట పట్టాలు వందలాది పట్టాలు మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న హయాంలో ఇవ్వడం జరిగిందండి. ఆ పట్టాలని మీ యొక్క నాయకులు మరి దౌర్జన్యంగా ఖాళీ చేయించి అందులో షాపింగ్ కాంప్లెక్స్లు కడుతుంటే మా నాయకుడు కొండబాబు గారు వచ్చి దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తే ఆ రోజు మీకున్న పోలీసు బలగంతో మీకున్న రౌడీ బలగంతో ఆ రోజు మా కొండబాబు గారిని అలాగే మా తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలను అందరినీ ఈడ్చుకుంటూ పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి తిరిగి మా మీద కేసులు పెట్టారు సార్. అలాగే అనేక రకాలైన ఇబ్బందులను కా మాకు తెలుగుదేశం కార్యకర్తలను అందరినీ కూడా మీరు ఇబ్బంది పెట్టారు. మరి ఈరోజు ఏదో ముసలి కన్నీళ్ళు కారుస్తున్నారేంటండి, ఏదో బహిరంగ లేఖ రాసి ఇది అప్పుడే ఈ రెండు నెలల్లోనే మీరు అప్పుడే ఇబ్బంది పడిపోతున్నారు సార్ చంద్రశేఖర్ రెడ్డి గారు. ఏంటి అంటే అవినీతి సొమ్ము తినడం అలవాటు పడిపోయి అవినీతి సొమ్ము రాక బుర్ర పనిచేయక ఏంటి మీరు అప్పుడే బహిరంగ లేఖలు ఇవి రాయడం. మీ యొక్క ప్రభుత్వం నియమించిన సీఏలు ఈ రోజు వరకు నిన్నటి మొన్నటి దాకా మీ యొక్క సీఏలు మాత్రమే పనిచేశారు సార్. ఇప్పుడే రెండు మూడు రోజులు అయ్యింది సీఏలు పోలీసులు వ్యవస్థ మారడం. అంటే మీరు చేసిన అవినీతిని మీకు భయపడి మీ మీద కేసులు పెట్టలేదు ఆ రోజు, అంతే తప్ప ఈరోజు మీ వాళ్ళు చేసిన కే తప్పులని వాళ్ళు ఎత్తి చూపుతున్నారు, దానికి మీకు బాధ వచ్చేస్తుంది అంతే కదా సార్. ఇంకొకటి చెప్తున్నానండి, అలాగే పోర్టు కార్మికుల కోసం ఏదో చెప్పారు, ముప్పై వేల మంది పో పోర్టు కార్మికులు బాధపడుతున్నారని.
అయ్యా, కాకినాడ పోర్టు కార్మికులు ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన అవినీతి, ఈ మాఫియా వల్లే ఈవేళ భారతదేశంలో ఒక ఇంపార్టెంట్ అయిన పోర్టు మన కాకినాడ పోర్టు. అటువంటి పోర్టుని మీరు దొంగ బియ్యాన్ని మీ యొక్క తండ్రి, మీ యొక్క తమ్ముడు, మీరు కలిపి మొత్తం ఈ యొక్క పోర్టుని అవినీతి పోర్టుగా తయారు చేశారు. కాబట్టే ఈవేళ ఎన్డీఏ కూటమి మా మంత్రివర్యులు మనోహర్ గారు వచ్చి దాన్ని చెకింగ్ చేయడం జరిగింది. అలాగే ఎన్నో వందల కోట్లకు సంబంధించిన అవినీతిని ఆయన బయటపెట్టడం కూడా జరిగింది. ఇంకొకటి, ఏదైనా పోర్టు కార్మికులు అంటే ఇబ్బంది పడుతున్నారని వాస్తవంగా కొంత ఆలస్యం అవుతుంది. అంటే ప్రతి ఒక్క లారీ వచ్చే లారీ, ప్రతి బియ్యం లారీని కూడా చెకింగ్ చేసే కార్యక్రమంలో కొంత ఆలస్య ఆలస్యం అవటం వాస్తవాన్ని. ఆ ఆలస్యాన్ని మొన్న మా కొండబాబు గారు, మా ఎమ్మెల్యే గారు మరి పోర్టుకి వెళ్ళి, అలాగే మనోహర్ గారు, మినిస్టర్ గారు, కలెక్టర్ గారు అందరూ వెళ్ళి అది చెక్ చేసి కొత్తగా మళ్ళీ ఒక మూడు చెక్ పోస్టుల్ని నిర్మించుకోవడం, మళ్ళీ నిర్మించాలని, అక్కడ సిబ్బంది కొరత ఉంటే ఆ కొరతను కూడా ఒక ఇరవై మందిని మళ్ళీ కొత్త సిబ్బందిని వెయ్యాలనే ఉద్దేశం నిర్ణయించుకుని ఈ నాలుగైదు రోజుల్లో కూడా ఈ యొక్క చెక్ పోస్టులు నిర్మించడం జరుగుతుంది. అలాగే కొత్త సిబ్బందిని కూడా వేయడం జరుగుతుంది. మీరు చేసిన అవినీతిని బయట పెట్టడం కోసం మాత్రమే మేము చేసే మేము చేసే పని సార్ ఇది. అందువల్ల కార్మికులు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడనవసరం లేదు. ఒక రెండు మూడు రోజుల్లో ఇవన్నీ కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఖచ్చితంగా ఈ చంద్రశేఖర్ రెడ్డి గారు వారి కుటుంబం చేసిన అవినీతిని అంతటినీ కూడా ఆధారాల పూర్వకంగా మేము ముందు పెడతాం. మీరు అప్పుడే ముసలి కన్నీళ్ళు కార్చవలసిన అవసరం లేదు. ఎందుకంటే దొంగే దొంగ అని అరుస్తుంటే అందరూ దొంగ దొంగ అనుకుని.
నా నమస్కారాలు.
సెపరేట్గా అంటున్నా బండి ఊళ్ళో ఎవరు
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి
ఉమ్.
గత నాలుగు రోజుల క్రితం ఒక బహిరంగ లేఖ విడుదల చేస్తూ తన మీద కక్ష సాధింపు చర్యలకు మా శాసనసభ్యులు ఒడిగట్టారని, అందులో భాగంగా మరి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారని ఆరోపించడం జరిగింది. అప్పుడే చంద్రశేఖర్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుట్టింది. గతంలో మా శాసనసభ్యులు కొండబాబు గారు ఈ చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాలు, దురాక్రమణలన్నింటినీ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా అదేవిధంగా ఉన్నతాధికారులు తీసుకెళ్తే ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉండేది. ఆ యొక్క ఆరోపణలన్నింటినీ కూడా మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, మన కొండబాబు గారు మరి కాకినాడ చరిత్రలో మరి ఎన్నడూ లేని విధంగా చరిత్ర తిరగరాసే విధంగా మరి అత్యధిక మెజారిటీతో శాసనసభ్యులుగా ఎన్నిక కావడం, ఈ చంద్రశేఖర్ రెడ్డి మరి గతంలో చేసినటువంటి మరి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు అన్నింటినీ కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు ఆరోపణలు చేశారు, ఈ రోజు అధికారం వచ్చింది కాబట్టి నిరూపణ చేయవలసినటువంటి బాధ్యత శాసనసభ్యులుగా, కాకినాడ ప్రజల యొక్క ప్రజాప్రతినిధిగా మరి కొండబాబు గారి మీద ఉంది. ఆరోపణలు చేయడమే కాదు కదా, నిరూపించవలసినటువంటి బాధ్యత, మరి అదేవిధంగా ఆ రకంగా పనిష్మెంట్ ఇప్పించవలసినటువంటి బాధ్యత కొండబాబు గారి పుస్తకాల మీద ఉందని కూడా మరి మీ మీడియా ద్వారా మరి ఈ కాకినాడ ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఏదో వేగంగా ఆరోపించేస్తే సరిపోదు కదా, వాటిని నిరూపించాలి. నిరూపించాలనే ఉద్దేశమే. ఒక రెండు లెటర్లు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఇస్తే కంగారు పడిపోయి ఈ ద్వారంపూడి దోపిడీ ద్వారంపూడి అప్పుడే బయటకు వచ్చాడు. బహిరంగ లేఖ రాసేసి ఏదో జరిగిపోతుంది, ఏదో ఏం చేస్తారు? ఇంకా మా అధ్యక్షుల వారు అన్నట్టుగా ఇంకా పోలీసు వ్యవస్థ ఇంకా జస్ట్ మొన్ననే మారడం జరిగింది. మీరు నియమించుకున్న వ్యవస్థ మొన్నటి వరకు ఉంది. ఎటువంటి చర్యలు తీసుకోవడం మొదలెట్టలేదు. యాక్షన్ అనేది ఇంకా మొదలెట్టలేదు. యాక్షన్ మొదలెట్టక ముందే చంద్రశేఖర్ రెడ్డి అప్పుడే రియాక్ట్ అయిపోతూ ఉన్నాడు. ఎస్పీ గారికి మొన్న ఇచ్చినటువంటి లెటర్లో ఏం రాశారు కొండబాబు గారు? జిల్లా పార్టీ ఆఫీస్ మీద ఈ ద్వారంపూడి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గూండాల్ని, రౌడీల్ని, ద్వారంపూడి అనుచరులందరినీ మరి దాడికి పంపించలేదా? ఇది నిజం కాదా? ఈ కాకినాడ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తెలియదా? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కానీ, జనసేన అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ అసభ్యకర పదజాలాలతో, మరి అహంకారంతో, అధికార మదంతో ఈ ద్వారంపూడి తిట్టిన తిట్టు నిజం కాదా? అవేనా అసత్యాలా?
అదేవిధంగా అధికారం వచ్చి మూడు నెలలు కూడా గడవకుండానే ఒక ముగ్గురు నిరుపేదల ఇల్లులు స్టేటస్ కో ఉన్నప్పటికీ అర్ధరాత్రి ఒక జేసీబీతో పోర్టు పోలీస్ స్టేషన్ వెనకాల పడగొడితే ఈ రోజు వరకు కూడా ముద్దాయిలు ఎఫ్ఐఆర్ కట్టారు, కానీ ముద్దాయిలు దొరకలేదు. ముద్దాయిలు ఎవరో కూడా ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది, ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మూడు ఇళ్ళు ధ్వంసం చేశారు జేసీబీతో. పది పదిహేను మంది ద్వారంపూడి రౌడీలందరూ కలిసి ఈ రోజుకి ఆ ముద్దాయిలు దొరకలేదు, చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా మీ మీడియా మిత్రులందరికీ తెలిసి, కాకినాడ ప్రజలందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. స్వర్గీయ అన్న ఎన్టీఆర్ మరి విగ్రహాన్ని అర్ధరాత్రి టైంలో ధ్వంసం చేయాలనేది నిజం కాదా? ఆ విషయాల మీద మేము ఎన్నో కంప్లైంట్స్ ఇచ్చినప్పటికీ ఆనాడు వారి ప్రభుత్వంలో పట్టించుకోలేదు. వాటి మీద దర్యాప్తు జరిపించి చర్యలు తీసుకోండి అంటే ఈయనకు వణుకు పుట్టిందా? ఈయన అక్రమాలు ఏమి ఇంకా వెతికి తీయలేదే. కొన్ని విషయాల్ని ఎస్పీ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కాకినాడ నగర ప్రజల కష్టార్జితంతో కట్టినటువంటి పన్నుల సొమ్ముని వందల కోట్లని మరి ఇళ్ల స్థలాల పేరుతో, మడాడవులు కప్పెట్టాలని పేరుతో పెద్దాపురంలో ఉన్నటువంటి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి వనరులన్నింటినీ కొల్లగొట్టి మరి వందల కోట్లు గడించడం నిజం కాదా? వాటిపై దర్యాప్తు చేయమన్నారు. వాటి మీద కొన్ని ఆధారాల్ని ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారికి సబ్మిట్ చేశారు. ఎందుకు ద్వారంపూడి ఇలా ఒలిగిపోతా ఉన్నావు అంటే అప్పుడే బయటకు వచ్చేసావు యాక్షన్ లేకుండానే, అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులతో ఏదైనా మేనేజ్ చేద్దామని అనుకుంటున్నావా? మేనేజ్ చేయడం అనేది జరగదు. ద్వారంపూడి గుర్తుపెట్టుకో, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది, నీ అరాచకాలు చెల్లవు. అధికార మదంతో నువ్వు విర్రవీగి ఎంతోమంది అమాయకుల్ని మరి ఇళ్లల్లో దూరి ఇల్లులు ఆక్రమించుకున్నావు, విధ్వంసాలు సృష్టించావు, ఈ కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేశావు. ఈరోజు ఈ కాకినాడ నగరాన్ని ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్లుగా ప్రశాంత నగరంగా మార్చడానికి మరి మా శాసనసభ్యులు ఎంతో కృషి చేస్తూ ఉంటే గాడిలో పెట్టి.
నమస్కారం అండి. ఏదైతే మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక పిరికిబంద చర్యగా ఏదైతే గత ఐదు సంవత్సరాలు ఆయన కాకినాడ శాసనసభ్యులుగా ఎన్నికైనా జిల్లా మొత్తానికి కూడా శాసించేటువంటి ప్రజాప్రతినిధిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా సీఎం తర్వాత సీఎంగా చలామణి అని చెప్పుకొని పగడ్బా పగడ్భావంతమైనటువంటి మాటలు పలికినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక పిరికిబంద చర్య ఇవాళ బహిరంగలేక విడుదల చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున కాకినాడ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును చూసి దిమ్మ తిరిగి ఆయన ఏ మూల దాక్కున్నాడో కూడా తెలియని పరిస్థితి. వరుసగా ఆయన నోరు అదుపులో పెట్టుకోకుండా అనేక సందర్భాల్లో అనేక మందిని చిన్న పెద్ద అనే తేడా లేకుండా డబ్బుందనేటువంటి అహంకారంతో విచ్చలవిడిగా ఆయన సంపాదన రావడం చూసుకొని మదమెక్కి ఆయన కళ్ళు తాగిన కోతిలాగా చిందులేసుకుంటూ ఎవరిని పడితే వాళ్ళు మాట్లాడడం, అలాగే ఇంత మెజారిటీ అఖండమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి శాసనసభ్యులు కొండబాబు గారిని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడిని కూడా చూడనకుండా చాలా దుర్భాషలాడి అహంకారంతో మాట్లాడినటువంటి మాటలు అప్పుడు చూసాం. అంటే అధికారం ఉంటే నువ్వు ఒకలా ప్రవర్తిస్తావు, అధికారం లేకపోతే అన్నీ మూసుకొని ఎక్కడో కూర్చొని లేఖలు రాసుకొని లెటర్లు పంపించుకొని విడుదల చేసుకోగలవు తప్ప నువ్వు అధికారం లేకపోతే ప్రజా సమస్యలపై పోరాడేందుకు నీకు కానీ నీ కార్యకర్తలకు కానీ వైసీపీ నాయకులు ఎవరికి కూడా అంత ధైర్యం లేదని చెప్పేసి అని మీడియా పూర్వకంగా తెలుపుకుంటూ, ఏదైతే ఇవాళ గెలిచిన రెండు నెలల్లో మీ నాయకుల్ని బీభత్సంగా కేసులు పెట్టేస్తున్నారు అక్రమంగా అని చెప్పేసి అని అన్నాం. ఒక్క స్టేషన్లో మీ నాయకుల పైన ఒక్క ఎఫ్ఐఆర్ చూపించగలవా? దీనికి ఛాలెంజ్. ఒక్కటి కూడా ఏ విధమైనటువంటి ఏదైతే అక్రమంగా నువ్వు నిర్మించుకున్నావో మీ బినామీగా ఉన్నటువంటి ఏదైతే శాంతినగర్లో జరిగిందో అది బినామీగా అక్రమంగా నిర్మించుకున్నావు, అక్రమంగా చేశారు. అది నువ్వు డే వన్ నెగ్గిన వెంటనే పాపం రోడ్డు సైడ్ బతుకుతున్నటువంటి ఒక పుణ్యమంతులు భద్రరావు అనేటువంటి వెల్డింగ్ షాపును తీయించావయ్యా, మర్చిపోయావా గతం? ఏమీ లేని మా నాయకుడిని ఏమీ లేకుండా దాంట్లో ఇచ్చేసుకుని ప్రజల కష్టాల్లో ఉన్నారనేటువంటి ప్రజల బాధలను బయట పెడుతుంటే ఆయన మీద పదమూడు కేసులు పెట్టావు కొండబాబు గారి మీద. అది వేదన కాదా? మా మీద ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఉన్నావో అలాగే నాయకులు ఉన్నావో మా మీద ఒక్కొక్కరి మీద పదిహేను కేసులు, పన్నెండు కేసులు, పన్నెండు ఇరవై కేసులు పెట్టించావు. ఏ ఇది వేధింపులు కాదా?
నెల రోజులకి రెండు నెలలకే వేధింపులు అంటున్నాం మేము. ఇంకా వేధింపులు అనేది ఏది స్టార్ట్ చేయడం అంటే మా సిద్ధాంతం కాదు, మా నాయకుల యొక్క సిద్ధాంతం కానీ మాది కానీ సిద్ధాంతం కాదు, న్యాయపరమైనటువంటి సిద్ధాంతం. నువ్వు ఏదైతే తప్పులు చేసావో ఆ తప్పులు నువ్వు చేసావు కాబట్టే మా నాయకులు అన్నట్టుగా దొంగ దొంగ అంటే ముందు నువ్వే దొంగ అన్నట్టుగా ముందు నువ్వే దొంగ అనేస్తున్నావు. నువ్వు నీ పప్పులు ఇంకా సాగు. ఏదైతే అతి త్వరలో నువ్వు ఏ జైలుకి వెళ్తావో ఆ జైలు కూడా ఎక్కడ ఉంటుందో ఏంటనేది నువ్వే సూచించుకోవాలి. ఏదైతే నువ్వు ఆరోపణలు చేస్తున్నావో ఈ రోజున నీ నీ దగ్గర పనిచేసినందుకు అధికారులు అందరూ సిగ్గుపడుతున్నారు. ఇవాళ కాకినాడలో పని నీ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అధికారులందరూ కూడా ద్వారంపూడి పేరు చెప్తే మమ్మల్ని ఎక్కడో పెట్టేస్తున్నారండి అని చెప్పేసి అంటాం. అంటే అన్ని తప్పులు చేయించావు ఇవాళ నువ్వు, అన్ని తప్పులు చేయించి అన్ని విధాలుగా చేయించి ఒక పగడ్బందీగా ఒకే సిద్ధాంతంతో డ్రగ్స్ రహిత కాకినాడగా తీర్చిదిద్దుతా, ఏది అక్రమాలు లేనటువంటి కాకినాడగా తీర్చిదిద్దుతా, ఏదైతే ద్వారంపూడి చేసినటువంటి అక్రమాలు అన్యాయాలకి మన కాకినాడను మనం కాపాడుకుందాం, మన కాకినాడ మన కొండబాబు అనే నినాదంతో మాత్రమే జనసేన బీజేపీ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఇప్పటి శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారిని ప్రజలందరూ ఆశంసించి కాకినాడ చరిత్రలో లేనటువంటి విజయం అందించారు. అది అన్నీ మూసుకొని నువ్వు ఏ మూలలో కూర్చుని ఉంటే బాగుంటుంది, కానీ ఇట్లాంటి తప్పుడు లేఖలన్నీ రాసి ఏదో మభ్య ఏదో ప్రజల దగ్గరకు మభ్య పొందేద్దాం అని చెప్పేసి అంటే అది సరైనటువంటి సమంజసం కాదని తెలుపుకుంటూ ఇప్పటికైనా సరే నీ తీరు మార్చుకో. గతంలో చేసినటువంటి తప్పు తప్పులు ఏవైతే ఉన్నావో అవన్నిటిని నువ్వు చెప్పకర్లా, చట్టం ఏదైతే ఉందో అవన్నీ బయటికి తీస్తుంది. అన్నిటిని కూడా ఒక్కొక్క దానిగా ఒక్కొక్కటి ఒక్కొక్క కుంభకోణాన్ని కూడా బయట పెట్టి మా ఏదైతే మా ప్రీతమ నాయకుడు కొండబాబు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అవినీతిని కూడా ప్రతి ఒక్క కుంభకోణాన్ని కూడా బయటికి తీసుకొచ్చి నిన్ను చంచల్గూడ జైలుకు పంపించే వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదని చెప్పేసి అని మీ మీడియా పూర్వకంగా తెలుపుకుంటున్నాం.